అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విద్యుత్ షాక్ తో ఇద్దరు బీహారీ కూలీలు మృతి. ఇటుకల ఫ్యాక్టరీలో పనిచేస్తుండగా కరెంటు వైర్ తెగి మిషన్ కు తగలడంతో ప్రమాదం చోటు చేసుకుంది. మదనపల్లి టమాటో మార్కెట్ యార్డులో పర్యటించిన AMC chairman Jangala Sivaram royal త్వరలో రైతులు వ్యాపారస్తులతో సమావేశం నిర్వహిస్తున్నట్లు వెల్లడి. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం 94వ జయంతి ఘనంగా నివాళులు అర్పించిన అబ్దుల్ కలాం ట్రస్ట్ సభ్యులు.
ఇక డీటెయిల్స్ చూస్తే పీటీఎంలో విద్యుత్ షాక్ తో ఇద్దరు బీహార్ కూలీలు మృతి చెందారు.
వివరాల్లోకి వెళితే పెద్దతిప్ప సముద్రం మండలం కందుకూరు వద్ద సిమెంట్ ఇటుకల ఫ్యాక్టరీలో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు కరెంటు వైరు తెగి మిషన్ కు తగలడంతో అక్కడికక్కడే ఇద్దరు యువకులు మృతి చెందారు. మృతి చెందిన వారు బీహార్ రాష్ట్రానికి చెందిన బుద్ధు సహని, ఇంద్రేషన్ సహనిగా పోలీసులు గుర్తించారు. పంచనామా నిమిత్తం మృతదేహాలను మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యులకు సమాచారం అందించినట్లు పోలీసులు మీడియాకు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పీటీఎం పోలీసులు చెప్పుకొచ్చారు.
మదనపల్లి టమాటా మార్కెట్ లో AMC chairman Jangala Sivaram royal tomato market yard డైరెక్టర్లతో కలిసి పర్యటించారు.
కొన్ని మండీలలో ధరలను పరిశీలించి ధరలు ఎక్కువ తక్కువ ఎందుకు వ్యత్యాసము ఉందని మండీ యజమానులను, రైతులను అడిగి తెలుసుకున్నారు. నిమ్మలపల్లి, తంబలపల్లి, ముడివేడు రైతులతో రేట్లు, జాక్ పాట్, కమిషన్ విషయాల గురించి అడిగి తెలుసుకున్నారు. అతి త్వరలోనే మండీ యజమానులతో, రైతులతో సమావేశం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు రోనూరు బాబు, గడ్డం లక్ష్మీపతి, శ్యామలమ్మ, సంధ్యారాణి, మున్నా నాయక్, మండి యజమానులు అకులప్ప, వీరభద్రారెడ్డి, సనా ఉల్లా తదితరులు పాల్గొన్నారు.
మన మదనపల్లి నుంచి టమాటా ఇండియా అంతా పోతా ఉంది. కాబట్టి మేము కూడా ఆలోచించి ఏమన్నా మనకి మంచి మీకు కూడా బాగుంటేనే కదా నా రైతు.
సార్, మార్కెట్ బాగుపడాలంటే ఇది రైతు క్లీన్ చేసుకొని రావాల ముందు.
ఇది ఏమైతుందంటే నిన్న పొద్దున పెరిగిన కాయలు నిన్న పొద్దున ఎట్లా
మీరు ఎన్ని చెప్పినా ఏం ప్రయోజనం లే. రైతు క్లీన్ చేసుకొని వచ్చేస్తే ఇది బాగా అమ్ముతారు. క్లీన్ చేసుకొని ఇట్లా తెస్తే అమ్మ
రైతులు క్లీన్ చేస్తాడే తెల్లారి 3 రూపాయలు 3 రూపాయలు కేజీ ఇస్తా ఉన్నారు.
క్లీన్ చేసే అట్లా కాదు,
మీరు అట్లంటే ఎట్లా? ఆడ కూడా ఇస్తా ఉన్నారు.
ఒక్కకాయ నీళ్ళు కారినాదంటే బాక్స్ అంతా తోటకాడ తీసేయాల, తోటకాడ తీసేస్తే ఫ్రెష్గా ఉంటాయి నా కాయలు.
రూపాయలు ఇస్తానమ్మా.
सुपर मार्केट जाने का माल मोल जाता, ये सुपर मार्केट जाता है क्या माल?
ఇప్పుడు
తోటకాడ తీసేస్తే
ऐसा।
నో నిమిషం, ఇప్పుడు ఆ యొక్క ఐడియా ఉంది, ఆ యొక్క దీనికి ఓనర్ ఈ రైతు ఈ పంటకి దీంట్లో 98 బాక్సులు గాను 20 ట్రేట్లు క్లీన్ చేసి పక్కన పెట్టు.
ఏపీజే అబ్దుల్ కలాం 94వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన అబ్దుల్ కలాం ట్రస్ట్ సభ్యులు ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ నాయకుడు చెల్లపల్లి నరసింహారెడ్డి.
నేడు పుంగనూరు పట్టణంలో గల ఎంసీవీ కళాశాల నందు అబ్దుల్ కలాం 94వ జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ నాయకుడు Chellapalle Narasimha Reddy, doctor Sethu Nallaswamy, Prabhakar Reddy, sub inspector Venkataramana, ASI Ashwath Narayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ కలాం ట్రస్ట్ వ్యవస్థాపకుడు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అబ్దుల్ కలాం నిదర్శనగా తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన కోరారు. ప్రపంచవ్యాప్తంగా భారతరత్న, పద్మ విభూషణ్, పద్మభూషణ్ వంటి ఉన్నత అవార్డులు అందుకున్న ఘనత అబ్దుల్ కలాంకి ఉన్నదని కొనియాడారు. బీజేపీ జాతీయ నాయకుడు నరసింహారెడ్డి మాట్లాడుతూ పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని రుజువు చేసిన వ్యక్తులలో అబ్దుల్ కలాం ఒకరని కొనియాడారు. ప్రతి ఒక్కరూ అబ్దుల్ కలాం స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్సీవీ కళాశాల యాజమాన్యం రామకృష్ణ, అబ్దుల్ కలాం ట్రస్ట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహులు, కృపాకర్, విపిఎస్ నాగరాజు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తర్వాత మెడికల్ క్యాంప్, ఎడ్యుకేషన్ పరంగా పేద విద్యార్థులకు సహాయం చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. చెప్పుకోవడం కాదు, చేసి చూపించాము. ముఖ్యంగా పుంగనూరు పట్టణంలో ఒక స్టాచ్యూ, అబ్దుల్ కలాం గారి స్టాచ్యూ ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో నేను ఉన్నాను. దానికి ప్రతి ఒక్కరూ సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మినీ బైపాస్ రోడ్లో కలాం సర్కిల్ అని చెప్పి కూడా ఒక నామకరణం చేసినాము. దానికి మున్సిపల్ వాళ్ళు కూడా అనుమతించారు. చెప్పుకోవడం చాలా ఉంది, కానీ టైం చాలా.
ఈరోజు ఒక ఆదర్శమూర్తి, భావితరాలకి స్ఫూర్తిదాత ఏపీజే అబ్దుల్ కలాం యొక్క జన్మదినం సందర్భంగా మనమంతా కలుసుకున్నాం.
వారి జీవితం మనకి ఎంతో స్ఫూర్తిదాయకం. వారి సంకల్పం, వారు రామేశ్వరంలో మూడో తరగతి చదివేటప్పుడు, రెండో తరగతి మూడో తరగతి చదివేటప్పుడు వాళ్ళ టీచరు పిల్లలందరినీ సముద్రం దగ్గరకు తీసుకుపోయారు. సముద్రంలో కొంగలు ఎగురుతున్నాయి. కొంగలు ఎట్లా ఎగురుతాయి?
నిమ్మనపల్లె ఎంపీడీఓ కార్యాలయంలో ఏసీడీపీఓ అధికారి సునీత ఆధ్వర్యంలో మండల స్థాయి పోషణ మాసోత్సవం నిర్వహించబడింది.
ఈ కార్యక్రమంలో భాగంగా మండల MPO Narayana, MPO Ramesh, ICDS సూపర్వైజర్లు బి ధనలక్ష్మి, సుకుమార్ రాణి అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంపీఓ నారాయణ, ఎంపీఓ రమేష్ మీడియాతో మాట్లాడుతూ పోషకాహారం యొక్క ప్రాముఖ్యత, స్థూలకాయ నివారణకు చక్కెర, ఉప్పు, నూనె వినియోగం తగ్గించాలి, పోషణ మరియు సంరక్షణ, శిశు చిన్నపిల్లల సంరక్షణలో పురుషుల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలని, ఆహారపు అలవాట్లలో జంక్ ఫుడ్ నివారించాలని, చిరు ధాన్యాలతో తయారు చేసిన పదార్థాలు అలవాటు చేయాలని, స్థానికంగా దొరికే కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఆహారంగా తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో అంగన్వాడీ కార్యకర్త అక్కుర్నిసా మీడియాతో మాట్లాడుతూ మండలంలోని అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు, తల్లులకు, బాలింతలకు ఈ పోషక ఆహారాలపై అవగాహన కల్పించడం జరిగినది. ప్రతి అంగన్వాడీ కార్యకర్త గ్రామాల్లో లబ్ధిదారులకు విషయాలు తెలియజేయాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు ముంతాజ్, గీత, రాజమ్మ, రెడ్డమ్మ, రాధిక, కవిత, సంతోషమ్మ, లీలావతి, రెడ్డి బి, పర్వీన్, శ్యామల, అంగన్వాడీ కార్యకర్తలు, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో సమృద్ధిగా కాల్షియం లోపమే కాబట్టి ఆ కాల్షియంను పూరించడానికే ఉడికిన గుడ్లు, కోడి గుడ్లను పెట్టాలి. అందుకే నేను ప్రతి ఒక్క వానికి ఫస్ట్ అన్నం మీరు వదిలేసినా పర్లేదు, అయితే కోడిగుడ్డు మాత్రం మొట్టమొదట తినాలని చెప్తా. అది నేను అలవాటు చేసిన. ఇప్పుడు మండలం అంతా కూడా వాళ్ళకు మధ్యాహ్న భోజనంలో ఫస్ట్ కోడిగుడ్డు వడ్డిస్తానే, కోడిగుడ్డు తినేసిన తర్వాత పచ్చసొనతో పాటు తినాలి. తినేసిన తర్వాతనే మళ్ళీ మిగతా ఆహార పదార్థాలు తినమంటారు. తర్వాత అక్కడ ఏ కూరగాయ ముక్క కానీ అది కొంతమంది ఏమరా అంటే ముల్లంగి అంటే.
ఇప్పుడు మునగాకు మనకు బాగా పల్లెల్లో దొరుకుతుంది. మనం ఒకటి మెయిన్ తల్లుల్లో మనం ఒక అవగాహన తీసుకెళ్ళాలి. మునగాకుని మనం ఏం చేయొచ్చు, డ్రైగా ఎండబెట్టేసి పొడి చేసి ఇంట్లో ప్రతి కూరలోనూ ప్రతి వంటలోనూ వినియోగించే విధంగా వాళ్ళలో మనము అవగాహన అనేది పెంచాల. ఎందుకు మునగాకులో ఎక్కువగా కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, ఎముకల బలానికి ఉపయోగపడుతుంది. అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంట్లో ఇది ఖచ్చితంగా ప్రతి కూరలోనూ వాడే విధంగా మనము తల్లుల్ని ప్రోత్సహించాలి.
అవి జొన్నలు అంతా జొన్న పిండి అంతా వేసి ఉంటలు చేస్తున్నారమ్మా, పాలపిండి ఉంటలు మన భాషలో చెప్పుకోవాలంటే. ఇట్లాంటివి కనీసము వారం 10 రోజులు నిల్వ ఉంటాయి. ఉప్పు చెక్కలంట ఇట్లాంటివన్నీ అవి నిల్వ చేసుకోవడం వల్ల సాయంత్రం పూట రోజుకు ఒకటి ఇస్తే హెల్త్ వస్తుంది, వాళ్ళకు ఫుడ్ తిన్నట్లు ఉంటుంది. మనం ఏం చేస్తాము, డబ్బులు ఇచ్చేసి బయట కొనుక్కుంటాం. ఈ అలవాటు మానుకోవాలి అందరూ. ఎందుకంటే ఎంతమంది చెప్పినా పోషకాహారం అనేది ప్రతి మనిషికి అవసరం.
వచ్చాను. బట్ ఎనీవే, ఏదైనా కానీ ఈ సృష్టికి మన అందరికీ మూలం మీరు తల్లులు. మీరు ఎంత ఉన్నతంగా మన పిల్లల్ని ఆరోగ్యంగా, ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా మా ఆడపిల్లల్ని, భూమి సారం ఎంత బాగుంటే పంట అంత బాగా వస్తుంది. అట్లా మహిళలు ఇంటిలో ఎంత శక్తివంతంగా ఎంత ఆరోగ్యంగా.
మదనపల్లి దేవతా నగర్ లో ఉన్న చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ నందు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంపీ ఆనందన్ ఆధ్వర్యంలో భారతదేశ 11వ రాష్ట్రపతి missile man of the India doctor APJ Abdul Kalam చిత్రపటానికి ఉపాధ్యాయులు, పిల్లలు ఘన నివాళులర్పించారు.
తదుపరి డాక్టర్ జీవీఎస్ బాబు మాట్లాడుతూ భారతరత్న, పద్మభూషణ్, పేపర్ బాయ్ పేరొందిన మన ఏపీజే అబ్దుల్ కలాం అడుగు జాడలలో నేటి యువత నడవాలని కొనియాడారు. సంస్థ జనరల్ సెక్రటరీ కవితారాణి మాట్లాడుతూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఒక శాస్త్రవేత్తగా, రాష్ట్రపతిగా పేరొందినా కూడా చివరి క్షణంలో ఆయన చెంత 4 జతల బట్టలతో పాటు 2500 పుస్తకాలు ఉన్న నిడారంభరమైన జీవితాన్ని గడిపిన మహోన్నతమైన వ్యక్తి. నేటి తరం యువత కూడా పుస్తకాలు చదవడం ఒక వ్యాపకంగా మార్చుకోవాలని, సెల్ ఫోన్లకు బానిస కాకుండా ఉండాలి, కష్టపడి జీవించి కలలను సాధించుకోవాలని పిల్లల్లో స్ఫూర్తి కలిగేలా మాట్లాడారు. ముత్తు ఆంగ్ల మాధ్యమ పిల్లలు వారి ఉపన్యాసాలతో, పాటల ద్వారా కలాం గారికి నివాళులు అర్పించారు. తదుపరి శ్రీహిత హాస్పిటల్ డాక్టర్ రూపేష్ పుష్యమి నక్షత్రం సందర్భంగా చైతన్య సేవా సంస్థలోని చిన్నారులకు స్వర్ణామృతం అందించారు. గత 3 నెలలుగా ప్రతి నెల ఈ స్వర్ణామృతం కార్యక్రమం చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలు జరపడం, ఈ చిన్నారుల మేధాశక్తికి తమ వంతు సహాయ సహకారాలు అందించడం చాలా సంతోషంగా ఉందని డాక్టర్ రూపేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, ఉపాధ్యాయ బృందం, పిల్లలు, ఆనంద వృద్ధాశ్రమ వృద్ధులు పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని Madanapalle Institute of Technology and Science deemed to be యూనివర్సిటీలో MITS Institution Innovation Student Council వారి ఆధ్వర్యంలో జాతీయ ఆవిష్కరణ దినోత్సవం 2025 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో university adviser R&D doctor R Tulasiram Naidu మాట్లాడుతూ మన భారతదేశ శాస్త్రవేత్త మరియు భారతదేశ క్షిపణి మనిషిగా ప్రసిద్ధి చెందిన భారతరత్న గ్రహీత అయిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. ఒక దేశం ప్రగతి పదంలో ముందుకెళ్లాలి అంటే ఆవిష్కరణలే దేశ భవిష్యత్తు అని అన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకత ఆలోచనలను ప్రోత్సహిస్తూ నూతన ఆవిష్కరణల ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులు తమ సృజనాత్మకత ప్రాజెక్టులను ప్రదర్శించి వాటి ద్వారా సామాజిక సమస్యలను పరిష్కార మార్గాలను ప్రతిపాదించాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూతన ఆవిష్కరణల ప్రోత్సాహకాలు అందిస్తున్నదని వాటిని విద్యార్థులు అందిపుచ్చుకొని దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor P Ramanathan, IIC coordinator doctor L Anantharaman, B Bhaskar, విద్యార్థులు మరియు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రానికి ద్రోహం చేసిన ప్రధానమంత్రి మోడీ ఏ ముఖం పెట్టుకుని రాష్ట్రానికి వస్తున్నారని గో బ్యాక్ ప్రధానమంత్రి మోడీ అంటూ సిపిఎం అన్నమయ్య జిల్లా కన్వీనర్ పి శ్రీనివాసులు ధ్వజమెత్తారు.
బుధవారం మదనపల్లె పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ సుంకాల తగ్గింపు ఘన కార్యం గురించి మాట్లాడేందుకు ఈ నెల 16న కర్నూలుకు వస్తున్నారని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 16 నెలల కాలంలో 4 సార్లు రాష్ట్రానికి వచ్చారని, ఊక దందుపు ఉపన్యాసం తప్ప ఒక్కసారైనా ప్రజలకు మేలు చేసే పని చేశారా అని ప్రశ్నించారు. దేశ ప్రధాని మోదీ తన మాటల గారడితో రాష్ట్ర ప్రజలను ఎన్నిసార్లు మోసం చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ సుంకాల టెర్రరిజం, H-1B visa fee పెంపు వల్ల నేడు దేశంలోని యువత, చిన్న మధ్య తరహా పరిశ్రమలు, ముఖ్యంగా వ్యవసాయ రంగం తీవ్ర ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర విభజన సందర్భంగా రాష్ట్రానికి చట్టబద్ధంగా ఇచ్చిన ప్రత్యేక హోదా, వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర అభివృద్ధి ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం ప్రాజెక్టు, రాజధాని నిర్మాణం, కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి పూనుకోకపోగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను మొండిగా అమలు చేస్తున్నారని విమర్శించారు. జీఎస్టీ తగ్గింపు వల్ల రాష్ట్ర ఖజానాకు 9,000 కోట్ల రూపాయల లోటు వచ్చిందన్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆ లోటు పూడ్చాలని రాష్ట్ర ప్రజల తరపున మోడీని నిలదీస్తే సత్తా ఉందా అని ప్రశ్నించారు. జీఎస్టీ లోటును కేంద్రం నుంచి సాధించకుండా ప్రజలపై అదనపు భారాలు మోపుతామంటే ప్రజలు సహించరని హెచ్చరించారు. మోడీ గత పర్యటనల అనుభవాన్ని బట్టి మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పరస్పర పొగడ్తలకు పరిమితమయ్యే అవకాశం ఉందని, అలా కాకుండా ప్రజా సమస్యలకు, రాష్ట్రాభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, అందుకు ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.